దేవుని భయం లేనివారు. అప్పటికే అబ్రహాము మొదలుకొని వీరు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, నిజ దేవుణ్ణి తెలుసుకున్నారు, సృష్టికర్తను తెలుసుకుని ఆ సృష్టికర్తను ఆరాధిస్తున్నారు, ఏకేశ్వరోపాసన చేస్తున్నారు. అంటే ఒక్కడే దేవుడు, మరొక దేవుడు లేడు. ఆయనే సృష్టికర్త, ఆయనే పరమాత్ముడు, ఆయనే సమస్తాన్ని సృష్టించిన వాడు. భూమి మీద ఉన్న మనుష్యులు రకరకాల దేవుళ్ళను సృష్టించుకుంటూ ఉన్నారు, కానీ దేవుడు ఒక్కడే. ఆ దేవుడు మార్పు లేనివాడు, మారనివాడు, సర్వోన్నతుడు, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు. ఆయన అబ్రహామును పిలిచినవాడు. అబ్రహాము కుమారుడే ఇస్సాకు, ఇస్సాకు సంతానమే యాకోబు, ఏశావులు. ఇందులో ప్రథమ సంతతి ఇస్సాకు ప్రథమ సంతతి అయినటువంటి ఏశావు అన్యజనుల స్త్రీలలో నుండి, అన్య స్త్రీలలో నుండి ఒక ఇద్దరిని వివాహం చేసుకున్నాడు. ఈ ఇద్దరు అన్య స్త్రీలు వాళ్ళు ఏకేశ్వరోపాసన చేసేవాళ్ళు కారు, అంటే ఒక్కడే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కారు. వాళ్ళు రకరకాల దేవుళ్లను, రకరకాల దేవతలను వాళ్లకు వాళ్ళుగా సృష్టించుకుని, వాళ్ళకు వాళ్ళుగా కలుగు చేసుకుని, దేన్ని పడితే దాన్ని కొత్త కొత్త దేవుళ్లను రోజు రోజుకి పుట్టించుకొని, ఇప్పటికీ చూడండి కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తూ వస్తున్నారు, ఉంటున్నారు, కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తున్నారు. మొన్ననే టీవీలో ఒక వార్త చూసాం, న్యూస్ ఛానల్లో, కొత్త దేవుడండి అని ఒకడు పుట్టుకొచ్చాడు. వాడు పని పాట లేకుండా ఖాళీగా తిరిగేవాడు. ఈ పని పాట లేకుండా ఖాళీగా తిరిగేవాడు సడన్ గా వెళ్ళి కొండ మీద కూర్చున్నాడు. కొండ మీద కూర్చుని, ఇక్కడేదో నాకు గుడి కట్టాలి, అదేదో ప్రైవేట్ స్థలం అనమాట అది, ఇక్కడ నాకు గుడి కట్టాలి, నాకు జాతర చేయాలి అని వాడు పిచ్చి పిచ్చి కోతలు కూస్తూ తలెరబోసుకుని ఊగుతూ ఉంటే, ఏదేదో మాట్లాడుతుంటే వెర్రి గొర్రెలు, అసలు దేవుడా, దేవుడికి చెమటలు పడతాయా, దేవుడు ఇలా కంపు కొడతాడా, దేవుడి దగ్గర ఇలా వాసన వస్తుందా, దేవుడు ఇలా చీమిడి చీదుకుంటుంటాడా, ఇలా ఉంటాడా దేవుడు అంటే అన్న ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి కొండలెక్కేశారు. కొండలెక్కేసి కొంతమంది వాడి కాళ్ళకు పసుపు రాసేస్తున్నారు, కొంతమంది వాడిని ఏమో పూజించేస్తున్నారు, కొంతమంది వాడికి విసిరికర్త విసిరేస్తున్నారు, కొంతమంది ఇంకేదో చేసేస్తున్నారు. ఆడు ఊగిపోతూ ఏదేదో మాట్లాడేస్తున్నాడు. కాసేపటికి న్యూస్ మీడియా వెళ్ళింది. న్యూస్ మీడియా వెళ్ళేసరికి భలే వచ్చారు వీళ్ళు అనుకుని ఉంటాడు, ఇంకా రెచ్చిపోయాడు, ఏదేదో మాట్లాడేశాడు. ఆ భాష వింటే మీరు నవ్వుకుంటారు, ఆ భాష వింటేనే మీరు నవ్వుకుంటారు, అంత అందంగా మాట్లాడాడు. ఆ భాష అంతా పూర్తయిపోయిన తర్వాత పోలీసులు రంగప్రవేశం చేశారు. టీవీలో వార్తలు చూసి ఏరా ఈ దేవుడి కథ ఏంటో చూద్దామని పోలీసులు వచ్చి రంగప్రవేశం చేసేసరికి ఆ పట్టిన దేవుడు వదిలేశాడు. పోలీసులు వచ్చేసరికి అతని మీద వాలిన దేవుడు, పూనిన దేవుడు, లేదా వాలిన దేవుడు లేదా పూనిన దేవుడు వదిలేసి వెళ్ళిపోయాడు. పోలీసుని చూసేసరికి దేవుడు భయపడిపోవడం ఏంటండి? పోలీసుని చూసి దేవుడు మెల్లిగా జారుకోవడం ఏంటి? ఎరా గుడి కట్టాలా నీకు ఇక్కడ, లాఠీలు తెచ్చావురా కడదామని, గుడి కట్టాలా, పెద్దది కట్టాలా చిన్నది కట్టాలా, ఏ రకం గుడి కావాలరా నీకు?
స్పెషల్ ట్రీట్మెంట్తో కావాల్సిన గుడి కావాలా లేకపోతే నార్మల్ ట్రీట్మెంట్ గుడి కావాలని అడిగేసరికి వాడికి దడక్కింది. దడక్కేసరికి పోలీసుడికి మహాదేవుడు భయపడిపోయి కొండ దిగి మెల్లిగా జారుకున్నాడు. అదే పోలీసులు కానీ లేకపోతే ఈ నెట్వర్క్ ఏమీ లేదనుకోండి, పూర్వకాలంలో ఇలా దేవుళ్ళు అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. పిచ్చోళ్ళు చాలా మంది దేవుళ్ళు అయిపోయారు పూర్వకాలం నుంచి కూడా. పిచ్చోళ్ళు బాబాలు అయిపోయారు, పిచ్చోళ్ళు దేవుళ్ళు అయిపోయారు, పిచ్చోళ్ళు స్వామీజీలు అయిపోయారు. వాళ్ళకి ఎవడో పిచ్చోడు గ్రంథం రాసేసాడు, అది ఇప్పటికే సమాజంలో కొనసాగిపోతూ ఉంది. ఇలాంటి అవాస్తవాలు కూడా, అవాస్తవ సంఘటనలు కూడా సమాజంలో గొప్పవిగా మంచివిగా చాలా మనీ అయిపోతున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. అదే పోలీసు వాళ్ళు వెళ్ళలేదనుకోండి, అదే ఈ టీవీ మీడియా వెళ్ళలేదనుకోండి అక్కడికి, ఆ పిచ్చోడికి జనం పెరిగేవాళ్ళ పెరగరా? పెరుగుతారు కదా. పెరిగి పెరిగి క్రమేపీ వాడు ఏమైపోతాడు? దేవుడే కూర్చుంటాడు. అక్కడ గుడి వెలిసిపోద్ది. ఆవిడెవరో గుడి కట్టించేస్తానంటుంది మొత్తానికి. మరి స్థలం ఎవరిదో నాకు తెలియదండి, మీరు ఒప్పుకుంటే కనుక నేను ఇక్కడ గుడి కట్టి పెడతానంటుంది. డబ్బులు బాగున్నాయి దండిగా అమ్మగారి దగ్గర. మరి లేకపోతే ఈ మాయాజాలంలో ఆవిడకు కూడా వాటా ఉందో ఏమో, వాళ్ళిద్దరు కూడబలుక్కుని చేస్తున్నటువంటి వ్యాపారం ఏమో ఇది, గుడి కట్టించేస్తానంటుంది. ఏమంటే ఇలా పిచ్చోళ్ళను పూజించడం ఆనవాయితీగా మారిపోయింది ఈ సమాజానికి.
కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి.
నేను పుట్టల్లా పుట్టిన నరుడా అంగబ్బా, నేను పుట్టల్లా ఉన్నలాగే ఇంగబ్బా, ఆ కలియాప చెట్టు నాది ఇంగబ్బా, ఆ కంక పోద నాది ఇంగబ్బా, నేను సమ్మిసారినున్నా అంగబ్బా.
ఈయనే మన స్టోరీలో కొత్త దేవుడు. భారీ జుట్టు, ముఖానికి కుంకుమ బొట్లు, జాతరలో అమ్మవారి భక్తుడిలా కనిపిస్తున్నాడు కదూ. మీరనుకున్నది కరెక్టే. అయితే ఇక్కడ జాతర ఏం జరగడం లేదు. మరి ఏం జరుగుతుంది ఇక్కడ?
కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి. కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి.
ఇది కరీంనగర్ జిల్లా కేంద్రంలోని లోయర్ మానేర్ డ్యాం పక్కనే ఉన్న ప్రైవేట్ స్థలం. ఇక్కడ కనిపిస్తున్న చెట్టే ఈ వింత చేష్టలకు కారణం. ఈ చెట్టు మొదట్లో సమ్మక్క సారలమ్మలు వెలిచారంటూ నానా హంగామా చేస్తున్నాడు. ఇదిగో మీరే వినండి ఈ నయా దేవుడి మాటలు.
నేను పుట్ట లోపల పుట్టిన సమ్మిసారినున్నా, నన్ను పుట్టల్లకెళ్ళి నాకు బయట వెయ్యాలి, నాకు తావు జరిగేది ఉన్నది ఇక్కడ, తావు తంగెళ్ళు నాయి, గద్దెలు అయ్యేటి ఉన్నది ఇక్కడ, గద్దెలు నికరం చెయ్యాలి, నాకు కనక డప్పులు కావాలి, నాలుగు గాల నంది కావాలి, 5 కొత్త కుండలు కావాలి, నాకు పసుపు కుంకుమ కావాలి, నాకు బొడవాల బియ్యం కావాలి, నాకు కొత్త గాజులు కావాలి.
ఈ మాటలు ఆ నోటా ఈ నోటా విన్న చుట్టుపక్కల జనం తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. నిజంగా అమ్మవారే వచ్చిందనుకున్నారో ఏమో, స్నానాలు, కాళ్లకు పసుపులు రాసి నుదుట కుంకుమ బొట్లు పెట్టి ఎలా పూజిస్తున్నారో చూడండి.
కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి.
కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి.
ఒక మహాభక్తురాలైతే ప్రభుత్వ స్థలమైనా పర్వాలేదు, ఆయన చెప్పిన చోట గుడి కట్టేయడానికి రెడీ అంటోంది.
ఇక్కడే ఉంటాడంట అమ్మ, ఇక్కడనే నిలుస్తుందంట ఇక్కడ గుడికి. మరి ఇది గవర్నమెంట్ దా ఎవరిదో మరి ఇక్కడ మరి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అది తెలుసుకొని చెప్పండి మీరు. మరి ఆ దేవత అయితే ఇక్కడ ఉంటుంది.
ఇక అసలు విషయానికొస్తే ఈ నయా దేవుడి పేరు రాజు. స్థానిక సుభాష్ నగర్ లో నివాసం ఉంటున్నాడు. 3 రోజుల క్రితం ఇంటి నుంచి వెళ్లిన రాజు హఠాత్తుగా లోయర్ మానేర్ డ్యాం దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ఇక అప్పటి నుంచి ఇలా పూనకంతో ఊగిపోతున్నాడు. చూసారుగా, చివరకు పోలీసుల ప్రవేశంతో 3 గంటల డ్రామాకు తెరపడింది. ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దని వార్నింగ్ ఇవ్వడంతో అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు రాజు.
నెట్టుకుని ఊరేగండి, నేలకు సొరగం దించిన సొరగం నెత్తిన చేతులు.
చివరకు తేలిందేంటంటే ఈ చెట్టున్న ల్యాండ్ ప్రైవేట్ది. ఇక్కడ ఓ గుడి కట్టిస్తే హ్యాపీగా కాలం గడిపేద్దామనుకున్నాడు రాజు. అయితే పోలీసుల ఎంట్రీతో, మీడియా కవరేజ్ తో తోకముడవక తప్పలేదు.
కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి.
లేదు. ఇది ఇప్పుడు మన దేశంలో ఉన్న చాలా మంది మూఢనమ్మకాలలో కొనసాగుతున్న వాళ్ళ పరిస్థితి. ఏమండి, వాళ్ళు దాన్ని పెంచి పోషిస్తారు, దాన్నే పెంచి పోషిస్తారు. కొన్నాళ్ళు అలా వదిలేసామనుకోండి, వాళ్ళదో చరిత్ర, వాళ్ళకు ఒక గుడి, వాళ్ళకు కొన్ని విగ్రహాలు, వాళ్ళకు కొన్ని గ్రంథాలు, ఆ తర్వాత అవన్నీ వచ్చి మన మీద పడతాయి. ఇన్నెక్కడి నుంచి వచ్చాయి?